దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. రెండవ తేదీ డిసెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అద్భుతమైన వాగ్దానము మనం నేర్చుకోబోతున్నాం. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, నవంబర్ అనగా పదకొండవ నెల కూడా వెళ్ళిపోయింది అనుకున్నాం. పన్నెండవ నెల కూడా కౌంట్ డౌన్ అయిపోతుంది. మన జీవితంలో ఎన్నో మార్పులు, ఎన్నో చేర్పులు, ఎన్నో కూర్పులు జరుగుతున్నాయి. అయితే ఈరోజు అటువంటి అద్భుతమైన వాగ్దానం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. పూర్తి వచనము మనం చూసినప్పుడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచించరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. ఈ వాక్యము నేర్చుకునే ముందు మనం ఏమి నేర్చుకోవాలంటే, బస్సు దిగాలి అంటే ఏం చేయాలా? మొదట బస్సు ఎక్కాలి. అయితే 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 ఇక్కడ ఈరోజు మనం నేర్చుకుంటున్న వాక్యము, నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. రైట్, మనందరికీ తెలిసిన కోటు కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతనమైన. ఇదిగో నేను నూతన యెరూషలేమును, నూతన ఆకాశము, నూతన భూమి కలుగు చేయుచున్నాను అంటాడు. నేను అనుకున్నాను ఆ రోజుల్లో ఏదో గొప్పది కొత్తది జరుగుతూ ఉంటుంది అని చెప్పి ఎదురు చూసేవాడిని. ఇంకా చెప్పాలంటే రెండు వేల సంవత్సరానికి అంతా యుగాంతం అయిపోతుంది అని చెప్పినప్పుడు, మరి దయచేసి అస్తమాన్ ఇలా చెప్తున్నానని అనుకోవద్దు, కానీ సందర్భము ముప్పై సంవత్సరాలు కువైట్లో వెళ్ళిపోయింది కనుక, కువైట్లో ఉన్నాం కనుక ముప్పై ఒకటవ తేదీ రాత్రి అనగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏం చేసాం, అక్కడ మాలియా అంటారు, అక్కడ చర్చ్కి వెళ్ళి అర్ధరాత్రి పన్నెండు అయ్యే ముందు ఆకాశం వైపు చూస్తూ దేవుడు దిగి వచ్చేస్తాడా అని చెప్పినప్పుడు పన్నెండు అయిపోయింది ఏమో అలా. అప్పుడు అనిపించింది, ఇదేంటి పన్నెండు అయిపోయింది ఏమో అలా. అప్పుడు అనుకున్నాను, అవును ఇండియాలో ఇప్పుడే వచ్చింది కదా, అవును ఏమన్నా జరుగుంటే ఇండియాలో ఇండియాలో తొమ్మిది అయితే మాకు ఇక్కడ ఆరున్నర అవుతుంది, కనుక ఇక్కడ తొమ్మిది అయితే ఇండియాలో పదకొండున్నర అవుతుంది. ఎప్పుడో వచ్చేసింది ఇండియాలో, మరి ఇండియాలో వచ్చేయాలి కదా. ఓ అంటే మన జీవితంలో మన కంటి ముందు కనబడుతుంది, గమనించగలుగుతున్నాం, కానీ దేవుడు నీ పట్ల గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడని, దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని, అనుదినము ఆయన నీ జీవితాన్ని నూతన పరుస్తున్నాడని, సమస్తము ఆయనకి నూతన గీతము కావాలని. మరి మనందరికీ తెలిసి ఇప్పుడు క్రిస్మస్ సీజన్ లో ఉన్నాం కదా, ఎన్ని పాటలు ఉన్నా క్రిస్మస్ పాట కోసం ఎంతమంది చూస్తున్నారంటే, ఎంతమంది ఇప్పుడు సంఘాలు ఎక్కువైపోయి ఎక్కడ ఏ పాట నేర్చుకుని పాడదామా అని చెప్పి ఎంత డిమాండ్ పాపులారిటీ వచ్చేసిన ఈ రోజుల్లో, సోషల్ మీడియా విపరీతముగా వెళ్ళిపోతున్న ఈ రోజుల్లో మూడు జీవిత సత్యాలు మనం నేర్చుకుని వాక్యపు లోతుల్లోనికి వెళ్తే, మొట్టమొదటిది జీవిత సత్యము, నీ చేతిలో ఉన్న దినారు పోని రూపాయి, ఈ దినారు మీద సంతకం పెట్టి డేట్ వేసుకుని పోని నువ్వు పెట్టుకుని ఒక్కసారి నీ చెయ్యి నుంచి వెళ్ళిన తర్వాత అది వెనక్కి వస్తుందా? రాదు. కారణం ఏంటి? వెళ్ళిపోయింది, ఇంకా అది ఎక్కడికి వెళ్తాదో తెలియదు. కనుక అంటే ఒక్కసారి నీ చేతి నుండి జారి వెళ్ళిన అవకాశము ఏది కూడా నీకు వెనుకకు తిరిగి రాదు. ఇది the very first principle of the life. ఇక రెండవ ప్రిన్సిపల్ ఏంటంటే జీవిత సూత్రము. So simple. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు కువైట్లో వెళ్ళిపోయింది అంటున్న నేను ఆ వెనక్కి వెళ్ళగలనా? వెళ్ళలేను. కారణము, ఆ రోజు ఉన్న ధైర్యము, ఆ రోజున్న వయసు, ఆ రోజు ఉన్న ఆ అనుభవము వేరే. ఈ రోజు వచ్చిన వయసు, ఈ రోజు ఉన్న ధైర్యము అన్నింటికంటే అనుభవాలతో వచ్చేసిన ప్రయాణంలో, అంటే ఏ వయసుకి ఆ ముచ్చట, లేకపోతే ఆ వయసులో నువ్వు చేయకపోతే ఇప్పుడు చేయాలన్నా కూడా, ఒకవేళ చేసినా కూడా అది నీకు సెట్ అవ్వదు. కారణం ఏంటంటే ఆ వయసు అటువంటిది, ఈ వయసు ఇటువంటిది. అంటే the second principles of the life is, ఎవరో మారాలని ఎదురు చూస్తూ జీవితం గడిపేశావు, నువ్వు మారాలి అని ఎదురు చూస్తూ నీ పక్కన ఉన్న వాళ్ళందరూ గడిపేశారు. నేను నేర్చుకుని మీకు నేర్పిస్తున్న జీవిత సత్యం, ఎవ్వరూ మారాల్సిన పని లేదు, కనీసం నువ్వు మారవలసిన పని లేదు. కానీ ఒక జీవిత సత్యం, the second principles of the life ఏంటో తెలుసా? కాలం మారిపోద్ది, ఆ కాలంతో అన్నీ కరిగిపోతాయి, అయిపోయింది జీవితం. ఇది దేవుడు నీకు ఇచ్చిన అవకాశము అనే కంటే దేవుడు నీకు చెబుతున్న నీ కాలగతులు నా వశంలో ఉన్నవి. ఇక మూడో ప్రిన్సిపల్ ఏంటో తెలుసా? The third principle of the life ఏంటో తెలుసా? సో సింపుల్, ఒక్కటే. ఇప్పుడు వెయ్యి కొవ్వొత్తులు ఉన్నా ఒక్క అగ్గిపుల్ల చాలు కదా. ఏ ఎందుకు వెయ్యి అగ్గిపుల్లలు అవసరంలా? ఒక్క అగ్గిపుల్ల చాలు వెయ్యి కొవ్వొత్తులను వెలిగించడానికి. ఇప్పుడు ఒక ఒరిజినల్ నీ దగ్గర ఉంటే చాలు, వెయ్యి కాదు లక్ష కాపీలైనా చేయడానికి. ఒక డై నీ దగ్గర ఉంటే చాలు, ఎన్ని ప్రింట్స్ అన్నా కూడా నువ్వు వేయడానికి. అర్థం ఏంటంటే ఆ ఒక్కటి నువ్వు నీ జీవితాన్ని ఎంతగా పాడు చేసేసుకున్నావు అంటే, ఆ ప్రతి స్థితిలో కూడా పరిస్థితులను చూసావు తప్ప ఆ ప్రతి పరిస్థితి మారిపోతుందని, కాలం ఎల్లకాలం ఒక్కలా ఉండదని, కాలం తన పని తాను చేసుకుంటూ పోతుందని, చరిత్రలో కలిసిపోయే వాళ్ళే ఎక్కువ మంది ఉన్న ఈ రోజుల్లో చరిత్రలో నిలిచిపోయే వాళ్ళు బహు తక్కువ మంది. అయితే నువ్వు ఎదురీది నిలబడాలి అని చెప్పట్లేదు, ఎదిరించి సాధించాలి అని చెప్పట్లేదు. ఇవ్వబడిన ప్రతి స్థితిలో నమ్మకముగా ఉండి గమనించగలిగి రేపటి రోజున నీ ఆత్మ నీ మీద నేరారోపణ చేయకుండా నీ మనస్సాక్షి బహుశా ఇలా చేస్తే బాగుండేమో, don't ever regret అని నేను చెప్పట్లేదు. కాకుండా జాగ్రత్తగా చూసుకుంటే the life of satisfaction will lead you to success. ఆ యొక్క తృప్తి కలగమైన జీవితాన్ని ఈ సమయంలో నేను చేయవలసింది నేను చేశాను అని చెప్పినప్పుడు దావీదు తన తరము వారికి సేవ చేశాను. కనుక నీ జీవితము విలువైంది. The third principal నేర్చుకున్నావు, అది నువ్వే. దేవుడు నిన్ను ఒక నూతన సృష్టిగా చేశాడు, నూతన రూపం నీకు ఇచ్చాడు. ఒక్క మాట చెప్పాలంటే మేము kakinada లోనే పుట్టాము, పేదవారమే. కానీ మా నాయన సత్యానందం kakinada ఏ మాది. కానీ ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, నా ముగ్గురు కుమార్తెలు కువైట్లోనే పుట్టారు. అడ్రస్ మారదని ఎవరు చెప్పారు? డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ అవన్నీ ఉన్నాయిగా. అంటే నీవు మారాలి అంటే ఎవ్వరు నిన్ను మార్చవలసిన అవసరం లేదు. నీలో ఏదో కొత్త కార్యం జరగాల్సిన అవసరం లేదు. ఆ మార్పు అనేది నీలో ప్రారంభించాలి అంటే ఒకటే ఒకటి అయిపోయింది కదా జీవితం, వద్దు, కొత్తగా ఎందుకు ఆలోచించకూడదు? ఎంతకాలం పాత పద్ధతులు, ఎంతకాలం పాత జీవితం, నీ పాపరుత జీవితము అన్నప్పుడు ఒక్కసారి ఆలోచించు. దేవుడు నీకు దగ్గరగా ఉండాలని అనుక్షణము దేవుడు నిన్ను తన బాహువుల్లో దాచుకుని నీలో నుండి ఎవరు పాడని గీతమును యేసు నువ్వు పాడాలని, ఆ నూతన గీతం నువ్వని ఈ రోజున గమనించావా? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఈ వాక్యము మనము ముందు వెనక్కి వెళ్లే ముందు హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచనంలో దేవుడు చెప్తూ, అన్య జనులలో జరుగునది చూడుడి, ఆలోచించండి, కేవలము విస్మయమునందుడి, మీ దినములలో నేను ఒక కార్యము జరిగించుచున్నాను, అలాగు జరుగునని ఎవడు మీకు తెలిపినను మీరు నమ్మకయుందురు. కాబట్టి దేవుడు అనుదినము నూతన కార్యము చేసేవాడే దేవుడు, అనుదినము నూతన పరిచేవాడే దేవుడు. మాకు ఎన్నో సంవత్సరాల క్రితం చెప్పబడింది, స్పష్టంగా మేము పబ్లిసిటీ చేసుకోలేదు. ప్రతి చిన్న విషయము కూడా మాకు బయలుపరచబడింది. ఒకటే చెప్తాను, దేవుడు నీకు బయలుపరచాలని ఇష్టపడుతున్నాడు. తన కార్యాలు తన ప్రవక్తలకు చెప్పకుండా దేవుడు ఏమీ చేయలేడు. అది ఆమోసు గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనంలో దేవుడు చెప్తూ ఉంటాడు, తన ప్రవక్తలైన అంటే సేవకులకు దేవుడు చేయాలనుకున్నది చెప్పకుండా ఏమీ చేయలేడు. ఆయన నీకు చెప్పాలనుకుంటున్నాడు. ఇదే వాక్యము అబ్రహాముకు నేను చేయబోవున్నది దాచుదునా, అబ్రహాము గొప్ప జనాంగమగును కదా. అదే విధముగా దేవుడు నోవాహుకు ఇలాగ సెలవిచ్చెను. ఆదికాండము ఆరు పదమూడు. దేవుని యొద్దకు వచ్చి చెప్పుకోవాలనుకుంటున్నాడు. దేవుడు నీకు చేయాలనుకుంటున్నాడు. దేవుడు ఎలా నూతన పరిచాడో ఒక మాట చెప్పున్నాడు. దేవుడు మొట్టమొదట ఆదామును చేసుకున్నాడు, మహిమతో చేసుకున్నాడు. మహిమతో చేసుకున్న ఆదాము ఎప్పుడైతే ఆదికాండం మొదటి అధ్యాయం అంతా the creation అంటే దేవుడు సృష్టిని చేశాడు. అది చాలా మంచిదని దేవుడు అనుకున్నాడు. సృష్టి కార్యం ముగించాడు. మరి రెండవ అధ్యాయం మనం చూసినప్పుడు దేవుడు ఆ బాధ్యతలన్నీ కూడా ఆదాముకి అప్పచెప్పాడు. ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. అయితే ఒకే కండిషన్ పెట్టాడు అంతే. అయితే నరుడు ఒంటరిగా మంచిది కాదు అని చెప్పి తోడుగా నారిని కూడా పెట్టాడు. అయిపోయింది రెండవ అధ్యాయం. మూడో అధ్యాయంలో ఫాల్ అంటారు. అంటే నాలుగు స్తంభాలు, నాలుగు ఫోర్ స్టేజెస్. ఒకటి క్రియేషన్, రెండు ఫాల్ అంటే సృష్టించబడింది, రెండవది పతనమైంది, మూడవది ఆ యొక్క మనము చెప్పొచ్చు ఎంతగా అంటే నిన్ను విమోచించాలి అంటే ఈ పతనమైన పోయిన దాన్ని రిడీమర్ అంటే విమోచకుడు, అంటే the plan of redemption, నిన్ను విమోచించడానికి దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇక నాలుగవది రిస్టోరేషన్, అనగా నిన్ను దేవుడు తిరిగి కట్టాలని చెప్పి, కోల్పోయిన దానిని తిరిగి ఇవ్వాలని చెప్పి, పోగొట్టుకున్న దాన్ని తిరిగి నీకు సమకూర్చాలని, చెదరగొట్టబడిన నిన్ను ఈ రోజున మనం న్యూస్ చూసినప్పుడు దేవుని వాగ్దానాలు నెరవేరిపోతున్నాయి. ఇండియాలో గుంటూరులో ఉన్నారు, మణిపూర్లో ఉన్నారు యూదులు అని ఇప్పుడు ఆ వారందరినీ ఇస్రాయల్ తీసుకెళ్ళిపోతున్నారు యూదుల్ని. దేవుని వాక్యాలు వాగ్దానాలు మన ముందు నెరవేరుతున్నాయి. యేసు క్రీస్తు ప్రభుల వారి జీవితంలో నాలుగు ఫోర్ స్టేజెస్ ఉన్నాయి. ఒకటి ఇన్కార్నేషన్, ఆయన మనిషిగా ఆ యొక్క వాక్యము శరీరధారి అయ్యింది, కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నిలిచింది. రెండవది మనం చూసినప్పుడు క్రూసిఫిక్షన్, ఆయన తన ప్రాణమును మన కోసం పెట్టాడు. మూడవది రిజరెక్షన్, పునరుద్ధానము, ఆయన మరణాన్ని జయించాడు, మరణాన్ని గెలిచాడు, మరణాన్ని ఓడించాడు. నాలుగవది ఎసెన్షన్, ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు, ఆయన దిగి వచ్చాడు, ఆయన ఎక్కి వెళ్ళిపోయాడు, ఆయన జన్మించాడు, ఆయన మరణించాడు, మరణించాడు, పునరుద్ధానం పొందాడు. ప్రతిదీ నూతన సృష్టి. ఈ కడపటి ఆదాములో, రెండవ ఆదాములో మనమందరము నూతన సృష్టిగా మార్చబడ్డాము, మనమందరము నూతన పరచబడుతున్నాము. వాక్యం అంతా మనము చూసినప్పుడు ఇప్పుడు మూడో అధ్యాయంలో పతనమైపోయిన ఆదాంని the plan of redemption, ఏ విధముగా తిరిగి దేవుడు తనకి ప్రియమైన వాడిగా చేసుకోవాలి అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, జిడ్డుని జిడ్డుతోనే కడగాలి, నీకు తెలుసు. కాబట్టి ఇక్కడ చెప్పబడింది మనిషిని మనిషితోనే చేయగలడు కనుక ఆదాము, మొదటి ఆదాము పాత సృష్టి, నూతన ఆదాము నూతన సృష్టి. కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఇక్కడ ప్రస్తుతపు కాంటెంట్ లో మనం చూసినప్పుడు ఇక్కడ మనకి చెప్పబడుతుంది, మనము వాక్యము చూసినప్పుడు పద్దెనిమిదవ వచనం, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులు తలంచుకోండి. ఇక్కడ కూడా ఒక ప్రిన్సిపల్ ఆఫ్ the life చెప్తే, అనుకున్నట్లుగా ఏదీ జరగలేదు కదా, జీవితం అయిపోయింది కదా, జీవితం ఇది అని తెలిసేలోపు అయిపోయిన ఈ జీవితాన్ని బట్టి కుమిలిపోవడం వల్ల లాభం ఏంటి? కనుక చాలాసార్లు జరిగింది జ్ఞాపకం చేసుకుని గుండె పగిలి ఏడవాలి అనిపించు. ఎంతకాలం ఎంతకాలం వెనక్కి తిరిగి అయ్యో ఇలా జరిగింది అనుకునే బదులు ఎలా జరిగితే బావును అని నువ్వు అనుకున్నావో అలా జరగలేనిదు అనేది జీవితం అని తెలిసింది కదా. ఎవరు చెప్పారు? ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని హోప్ అంటారు, అంటే నిరీక్షణ. విశ్వాసం అంటే నీవు నిరీక్షిస్తున్న వాటి నిజ స్వరూపము విశ్వాసము. ఈ రోజుకైనా నువ్వు రాసుకోగలవా కదా, నీ జీవితం ఎలా ఉండాలి అని నువ్వు ఆశపడుతున్నావు? Try to start in that realm. ఆ జీవితాన్ని ఈ రోజు నుంచి నీ ఆలోచనలు నూతనపరచు. నీ చుట్టూ ఉన్న వారితో ఇప్పటి వరకు ఉన్న ఆ పాత సురేష్ కాక కొత్త సురేష్ని నువ్వు చూపించు. ఏ రోజునైతే నీ ఆలోచించే ధోరణి మారుతుందో, నీవు నీ చుట్టూ ఉన్న వారి మీద ఒక అభిప్రాయం కలిగి ఉన్నావు కదా, అది పక్కన పెట్టు, ఆయన వైపు చూడు. హ్యాపీ క్రిస్మస్ లో హ్యాపీ లేదు, నీ హృదయంలో హ్యాపీ వచ్చినప్పుడు హ్యాపీ క్రిస్మస్సే కాదు, న్యూ ఇయరే కాదు, అన్ని హ్యాపీ. కారణం ఏంటి తెలుసా? నూతన క్రియ చేయుచున్నాను, అది మొలుచును, అది ఆల్రెడీ ప్రారంభమైపోయింది. ఏంటో తెలుసా? అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నానంటే నాకు చెప్పబడింది ముందుగానే ఎన్నో కార్యాలు. దేనిని ఆశించకు, దే విషయంలో కూడా నీవు తొందరపడకు, నీవు తేరి చూడు, నిద్రించి చూడు, నిలిచి చూడు. ఇప్పుడు ఎప్పుడో చెప్పాడు, కమాన్ గెడప్. అప్పటి వరకు ఇప్పుడు చెప్పిన నాలుగు స్థితులు. ఇది అద్భుతమైన వాక్యం కాదు, వాగ్దానం కాదు, నేను రుచి చూచి దేవుణ్ణి అనుభవ జ్ఞానంతో నేర్చుకుని మీకు చెప్తున్నాను. నాలుగు స్టేజెస్ నీకు ఉంటాయి. Four P's in the life of Joseph. యోసేపు జీవితంలో నాలుగు పి ఫర్ ప్యారిస్, అర్థమైందా? ఆ నాలుగు పీలు ఏంటంటే, నెంబర్ వన్ పిట్. అన్నదమ్ములే గోతిలో పడవేశారు. కానీ యోసేపు దర్శనం ఏంటి? గొప్ప అధికారి, సూర్య చంద్ర నక్షత్రములు యోసేపుకి సాగిలపడుతున్నాయి, గొప్ప భవనాలు, గొప్ప గొప్ప కార్యాలు యోసేపు చూస్తున్నాడు. కానీ కలలో చిన్న పిల్లవాడు. పదిహేడు సంవత్సరాల నుంచి కథ ప్రారంభించారు. పన్నెండు అధ్యాయాలు ఆది కాండం అంతా కూడా యోసేపుతో ముగించబడింది. అబ్రహాము జీవితము ఒక పరిశుద్ధ గ్రంథము, యాకోబుని ఇశ్రాయేలుగా మార్చింది ఒక పరిశుద్ధ గ్రంథము. ఒక యోసేపు బానిస కుమారుడిని, బానిస కుర్రోడిని మహారాజుగా చేసింది నా దేవుని నూతన క్రియ.
ఎప్పుడైతే గోతిలో వేశారో నూతన క్రియ ప్రారంభం అయిపోయింది. రెండవది అమ్మి పారవేశారు, పోతీఫర్ ఇంటిలోకి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి P for prison, P for Potiphar, P for pit అయిపోయింది కదా. ప్రిజన్ లోకి ఐసోలేషన్ అంటారు. ఎన్నాళ్ళు పెట్టారో తెలియదు. యోసేపుని ఎవ్వరికీ కనిపించకుండా దాచిపెట్టేశాడు దేవుడు. అక్కడి నుంచి ప్యాలెస్ లోకి పెట్టాడు దేవుడు. అంటే పునాది ఎంతగా తవ్వాడు దేవుడు అంటే ఒక్కసారి కాదు, యోసేపు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే అన్నీ కూడా నమ్మక ద్రోహము, వెన్నుపోటు కానే కాదు. యోసేపు ఏం చేస్తాడా అని కథ చూస్తున్న దేవుడు, నీ కథ ఏదైనా రాసా, నీ కథ మొత్తం మార్చాడు అంటున్న వీళ్ళు, నీ కథలో అన్నదమ్ములు ఎవరో, మరి ఆ పొతీఫర్లు ఎవరో, ఆ పొతీఫర్ భార్యలు ఎవరో నాకు తెలియదు. నీ కథ దేవునికి ఇష్టమైన కథ, అది నూతన కథ నాకు చెప్పబడింది. నదులను రహదారులుగా, ఎడారులను నదులుగా మార్చేవాడు మార్చాడు. ఇప్పుడు తిరిగి మారుస్తానంటున్నాడు. ఆయన చేతుల్లో నా కథ ఉంది, ఆయన సమస్తము చేయగలడని నేను రుచి చూచి ఇది సత్యము అని నేను మీకు వివరిస్తున్న ఈ వాక్యము నా జీవితంలో జరిగిందని మూయువాడు ఆయన, తెరచువాడు ఆయన, బంధించువాడు ఆయన, విడుదల చేయవాడు ఆయన, గాయము చేయవాడు ఆయన, గాయము కట్టువాడు ఆయన, కృంగదీవాడు ఆయన, లేవనెత్తువాడు ఆయన. అనుదినము నీ జీవితంలో నూతన క్రియ చేయుచున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇతమైన ఈ వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరముగా యేసు నామమున ఈ వాక్యము దీవించి ఆశీర్వదించి తరతరములకు ఈ వాక్యము ఆశీర్వాదంగా ఉంచమని యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.